కాస్కోలో చూడండి mango rasmalai seven ninety nine mango rasmalai. ఇక్కడ చూడండి గులాబ్ జామున్, ఇది సిక్స్ నైంటీ నైన్. మిల్క్ కేక్ అంట. ఇవేమో ఇండియన్ స్వీట్స్, నైన్టీన్ డాలర్స్ ఇది. ఇవన్నీ అవే. ఇదేమో మిల్క్ కేక్. దివాళీ అని చాలా ఇండియన్ స్వీట్స్ వచ్చాయండి. ఇగో ఫోర్టీన్ ఫిఫ్టీ నైన్. ఇది అన్ని రకాల స్వీట్స్. ఇదిగోండి ఇవన్నీ ఉంటాయి, అసార్టెడ్ అన్ని రకాలు. ఇదైతే నైన్టీన్ నైన్టీన్ నైన్టీ నైన్. ఒక సెషన్ అంతా ఇలాగా ఇండియన్ స్వీట్స్ పెట్టారు ఇలాగా చూడండి అక్కడ దాకా. ఇక్కడ చూడండి ఈ ప్యాకెట్లో paneer tikka masala and dal makhani eight packets ఉన్నాయి. ఎయిట్ ప్యాక్స్ జస్ట్ వన్ మినిట్లో వన్ మినిట్ మైక్రోవేవ్ చేసుకొని కుక్ చేసుకోవడమేనండి. ఎయిట్ టైమ్స్కి వస్తుంది చూడండి. అదిగో సిక్స్టీన్ నైంటీ నైన్ ఇది. మినిట్ మీల్స్ ఎంటీఆర్ వాళ్ళవి ఎయిట్ ప్యాక్స్ ఉన్నాయి చూడండి, లాట్స్ ఆఫ్. ఇక్కడ చూడండి మిక్చర్, మిక్చర్ కూడా ఉంది. ఇదెంతో ప్రైస్ కనపడట్లా. ఓ ఇది సిక్స్ ఫార్టీ నైన్ ఏనండి. భుజియా అని ఉంది దీని మీద, భుజియా ప్యాకెట్. ఇది మీకు ఇంతకు ముందు చూపించాను. ఇది చూపించినప్పటికీ ఇంత ఇంతకుముందు చూపించిన స్వీట్స్ అవన్నీ ఏమీ లేకుండే, అవి కొత్తగా వచ్చాయి. ఈ అప్పుడు ఇది ఒక్కటే ఉండింది కాస్కోలోని. ఇది చూడండి కట్టా మీఠా మిక్చర్ ఇది. ఇది చూడండి బిర్యానీ కిట్. ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి? నాలుగు ప్యాక్స్ ఉన్నాయి దీంట్లోని. అంతా కిట్టు, మనం జస్ట్ ఇది కుక్ చేసేసుకోవడమే. చూడండి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాడు ఈ విధంగాను. దాన్ని దాంట్లో లోపల ఉండే ప్యాకెట్ని ఈ విధంగా కుక్ చేసేసుకోవడమే.
స్టవ్ మీద ప్యాన్ పెట్టి వెజిటబుల్స్ కుక్ చేసేసుకొని అన్నం కుక్ చే అన్నము అన్నీ దాంట్లో ఉంటాయి కదండి, విడివిడి ప్యాకెట్స్ ఉంటాయి. మొత్తానికి అన్నీ కలిపి లోపల వేసేసి కుక్ చేసుకోవడమే. చూడండి బిర్యానీ కిట్. ఇదైతే నేను రివ్యూస్ విన్నానండి, కాలేజ్ స్టూడెంట్స్కి అయితే భలే నచ్చేసిందంట. వాళ్ళు ఎక్కడో హాస్టల్స్లో ఉంటారు కదా కాలేజ్ దగ్గర, వాళ్ళకి ఇది కొనిచ్చేస్తే చాలా హ్యాపీగా తినేస్తున్నారంట. నేను ఇది ఈ రివ్యూస్ బాగా వచ్చాయండి, బాగుంది ఇది. చూడండి నైన్ నైంటీ నైన్కి ఇది ఫోర్ ప్యాకెట్స్. ఎంత చీపో చూడండి. ఇది ఒక ప్యాకెట్ ఒకళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది ఒక రోజుకి. ఆర్గానిక్ రోటీ అన్కుక్డ్, మనం కుక్ చేసుకోవాలి చపాతీలు. చూడండి ఒకటి చూద్దాం ఎలా ఉందో ప్యాకెట్. ఎన్ని ఉన్నాయో ఒక ప్యాకెట్లో. ఓ చాలా ఉన్నాయి. మనము తెచ్చుకొని, ఓ ఇవి టూ ప్యాకెట్స్ కాదు, ఒక దాంట్లో చాలా ఉన్నాయి. ఓ థర్టీ సిక్స్ చపాతీస్ ఉన్నాయి. ఒకటి తీసుకెళ్దాం, సెవెన్ ట్వంటీ నైనే ఉంది.